We want justice! We want justice! We want justice! కావాలి, కావాలి!
We want justice! We want justice! We want justice! We want justice! Collector గారు స్పందించాలి! కలెక్టర్ గారు స్పందించాలి! కలెక్టర్ గారు స్పందించాలి! We want justice!
అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు బజార్కి ఎక్కి భిక్షాటన చేస్తున్నారంటే ఈ గవర్నమెంట్ ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఇట్లా తిరగటం కాదు, ఇల్లు తిరిగి అడగాలి, బువ్వ కూడా అడుక్కోవాలి. అంటే వానికి సిగ్గు వస్తుంది. ఎందుకు రేవంత్ రెడ్డికి తెలంగాణ నేను పాలిస్తా పాలిస్తానంటే వాని కోసం మన తొట్ట ఇది తెలంగాణ ఏమన్నా మన అయ్యదా, మన అమ్మదా? మన అందరిది. మన అందరం కష్టం చేసి కనీసం హాస్పిటల్ పనిచేసేటోళ్ళు వాళ్ళు అవుట్ సోర్సింగ్ చేసి చేసి మరి ఆ హాస్పిటల్ ఎటుపోవాలి? వాళ్ళు ఎంత భయంకరమైన పనులు చేస్తుండ్రు, ఎత్తిపోస్తుండ్రు రోగులకు. ఇప్పుడు వాళ్ళు బజార్కి ఎక్కిరంటే వాళ్ళకి బువ్వకు లేకనే కదా ఎక్కింది. మరి ఎందుకు ఆలోచించలేకపోతుండు ఈ రేవంత్ రెడ్డి? ఈ తెలంగాణ గవర్నమెంట్ ఆయన అట్లా చేసిండు, ఈయన ఇట్లా చేసిండు, కేసీఆర్ అట్లా చేసిండు. కేసీఆర్ దాని దేనికి పనికిరాడు కేసీఆర్ కింద వీడు.
We want justice! We want justice! We want justice! Pending లో ఉన్న జీతాలను వెంటనే! పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే! We want justice!
మేము గవర్నమెంట్ హాస్పిటల్లో గత 6 నెలల నుంచి పనిచేస్తున్నాము. అవుట్సోర్సింగ్ పద్ధతిలో. మాకు గత 5 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేరమ్మా. జీతాలు రాక మా కుటుంబాలు చితికిపోతున్నాయి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు. కుటుంబ పోషణ భారమైంది. అందుకనే ఈ విధంగా మేము జీతాలు రావట్లేదు కాబట్టి భిక్షాటన చేస్తున్నాము. మీ వంతుగా మాకు సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాము.
ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత!
కలెక్టర్ గారు! కలెక్టర్ గారు! కలెక్టర్ గారు!